అంటే తులసి మొక్క ఎక్కడ పెట్టుకోవాలి, నా వీడియోలో కూడా చెప్తూ ఉంటాను ఎక్కడెక్కడ పెట్టాలో. ఇక్కడ ప్రాక్టికల్గా చూపిస్తున్నాను చూడండి. ఈ ఇంటికి తూర్పు ఆగ్నేయం అండి, ఇది తూర్పు ఆగ్నేయం. తూర్పు ఆగ్నేయంలో ఇక్కడ పెట్టుకోవచ్చండి. ఇక్కడ తులసి పెట్టుకోవడం వల్ల లాభాలు ఏంటి అంటే ఆగ్నేయం దిక్కు దీపాన్ని వెలిగించవచ్చు. మనం కుండీలలో పెడతాం కాబట్టి ఇది బరువును కూడా తీసుకుంటూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వంశపారంపర్యం వెంటాడుతున్న తూర్పాగ్నేయ దోషాలను తీసివేసే శక్తి ఈ తులసికి ఉంటుందండి. ఇన్ని లాభాలు ఉన్నాయి. వంశపారంపర్యం వచ్చే దోషాలను తీసేస్తుంది, తర్వాత ఇక్కడ బరువును యాక్సెప్ట్ చేస్తుంది. దీపం పెట్టడం వల్ల ఆగ్నేయంలో ఫైర్ జనరేట్ అయితే శుభాలు వస్తూ ఉంటాయి. అందుకనే మేడం మీరు ఇది ఫస్ట్ ప్రియారిటీ అండి. ఈశాన్య మూలకు పెట్టద్దండి, బరువు అవుతుంది. ఇది ఫస్ట్ ప్రియారిటీ. ఇక్కడ మాత్రం పెట్టండి. ఇక్కడ మాత్రం ఎప్పుడైతే పెట్టి మీరు పూజ చేస్తూ ఉంటారో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది స్వామి. పైగా కాస్త కొద్దిగా ఇక్కడ పెట్టేసి ఇట్లా రౌండ్గా తిరిగే విధంగా ఏర్పాటు చేసుకుంటే మీ చక్రాస్ హీలింగ్ అవుతాయి, 7 చక్రాస్ హీలింగ్ అవుతాయి, మీ ఫేస్లో గ్లో ఉంటుంది. ఎందుకంటే దాంట్లో నుంచి కంటిన్యూస్గా ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది తులసి. మన ఇంటికి ముంగట ఎందుకు పెట్టుకుంటామంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, కానీ ఇంటి ముందు ఎప్పుడు పెట్టద్దండి. దానివల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దానికి అటాక్ అయిపోయి అది వాడిపోతుంది అనమాట, అది నిద్రపోతుంది, అది మంచిది కాదు. ఇక్కడ ఉండడం వల్ల ఇది సైడ్కు ఉంది కాబట్టి ఇది యాక్సెప్ట్ చేయొచ్చు. ఇంకొక ప్లేస్, సెకండ్ ప్లేస్ ఏంది అంటే స్వామి, మీరు ఇటువైపు వచ్చినప్పుడు ఉత్తర వాయువ్యం అనమాట. మీరు ఉత్తర వాయువ్యంలో ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇగో ఇది ఉత్తర వాయువ్యం స్వామి. ఈ ఏరియాలో పెట్టుకోవచ్చు, లేదా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టుకోవడం వల్ల లాభం ఏంది అని అంటే ఇది ఉత్తర వాయు దోషాలను తీసేస్తుంది స్వామి. ఇక్కడ బరువు పెట్టుకోవచ్చు, ఇక్కడ దీపం కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు దీపం అంటే వాయువ్యం అనేది గాలి దీపం మండడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ బరువు కూడా వేసుకోవచ్చు. ప్లస్ వంశపారంపర్యం వచ్చే ఉత్తర వాయు దోషాలను తీసేసే శక్తి ఉత్తర వాయు అనుకుంటుంది. మన దోషాలు పూర్వీకుల నుంచి ఎలా ఉన్నాయో మనకు తెలియదు కాబట్టి ఆ దోషం తీసేసే శక్తి దీనికి ఉంటుంది. అప్పుడు ఇది ఎక్కువగా ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకు తూర్పాగ్నేయం పనిచేస్తుందండి. ఈ వెస్ట్ ఫేసింగ్ ఉన్న వాళ్ళకు ఇది పనిచేస్తుంది. లేదా రెండు దిక్కులో పెట్టుకున్నా తప్పేం లేదు. దీపం అటు ముట్టియచ్చు, దీపం ఇటు కూడా ముట్టియచ్చు. ఈ డోర్ గుండా బయటకు వచ్చి ఇది వాడుకోవచ్చు, ఈశాన్యం గుండా అది వాడుకోవచ్చు. ఇవి బెస్ట్ అన్నమాట. కానీ ఇంటి ముందే పెట్టుకోవాలనే కాన్సెప్ట్ వల్ల నెగిటివ్ ఎనర్జీ, మన నెగిటివ్ ఎనర్జీ దానికి అప్లై అవుతుంది. ఎవరైనా బంధువులు వచ్చారనుకో ఆ నెగిటివ్ ఎనర్జీ దానికి అప్లై అయిపోయి అది నిద్రపోతుంది. దాన్ని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. సో ఇది బెస్ట్ ప్లేస్. ఉత్తర వాయువ్యం ఒకటి, తూర్పాగ్నేయం రెండు. ఫస్ట్ తూర్పాగ్నేయం ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకు, వెస్ట్ ఫేసింగ్ వాళ్ళకు ఇది బాగా వర్కౌట్ అవుతుందండి. లేదు అంటే ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళు కూడా ఇటు కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల